మనకు ఇక్కడ బైబిల్ పట్టుకొని తిరుగుతూ ఉంటే ఆ బైబిల్ మోయగలిగిన స్వేచ్ఛ స్వాతంత్రం మనకిస్తే మనకేమైపోయిందంటే బైబిల్ చదవడానికి బద్ధకం అయిపోయింది. దేవుని సన్నిధిలో కూర్చోవడానికి గర్వం ఎక్కువైపోయింది. ప్రార్థన లేని జీవితం ఏంటో తెలుసా? గర్వం. Prayerlessness is a pride. ఎందుకు తెలుసా? నువ్వు అవసరం లేదు ప్రభా, నీ సహవాసం అవసరం లేదు, నువ్వు లేకపోయినా నా జీవితంలో అన్ని చేసుకోగలను కాబట్టి నేను ప్రార్థన కూర్చోను. This is the indirect statement, message that you are giving if you are not praying. నువ్వు ప్రార్థన చేయకపోతే నువ్వు నీకు తెలియకుండానే నీ ప్రవర్తన ద్వారా చెప్తున్న మాట, వర్తమానం ఇదే. నువ్వు నిజమైన ప్రార్థన పరుడు అయితే, నీలో గర్వం లేదంటే, నువ్వు దేవుని ప్రణాళికను కోరుకునేవాడు దానివైతే నీకేం అవసరం అవుతుందంటే, ప్రభువా, I cannot do anything without you. నువ్వు లేకుండా నేను ఏమి చేయలేను ప్రభువా. I always need your help. నీ సహాయం నాకు ప్రతి దినం అవసరం. కనుక I sit in your presence. నీ సన్నిధిలో నేను కూర్చుంటా, నీ సహాయమును పొందుకుంటా. Your prayer station is your power station. నీ ప్రార్థన స్థలము నీవు శక్తిని పొందుకునే స్థలము. లూకా